ఏలూరు జిల్లా అమీనాపేటలో గల శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు హాజరై తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. పిల్లల విద్యాభ్యాసం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెబుతూ కీలక అంశాలను ప్రస్తావించారు. విద్యార్థుల మెరుగైన భవిష్యత్తుకు ఉపాధ్యాయుల కృషి ఎంత ఉందో, తల్లిదండ్రుల బాధ్యత కూడా అంతే ఉంది అని ఆయన స్పష్టం చేశారు. కేవలం స్కూల్ పైనే భారం వేయకుండా తల్లిదండ్రులు ఇంట్లో పిల్లల చదువు, క్రమశిక్షణపై దృష్టి సారించాలి అని కోరారు. School principal Sravanthi, vice principal Prasad, eagle R S I Udaya Bhaskar, Suryachakri తదితరులు పాల్గొన్నారు.
ఒకటి గమనించారు. మీకు భగవంతుడే ఆ పిల్లవాడి రూపంలో, ఆ పిల్లల రూపంలో భగవంతుడే ఉన్నాడు మీ ఇంట్లో. మీరేం చేస్తున్నారంటే, మీ తల్లి తండ్రి అంటే ఇద్దరు దేవుళ్ళే. మీరు ఎలా ఉంటే పిల్లవాడు అలాగే ఉంటాడు. ఆ మైండ్ సెట్, దాన్ని మనస్తత్వం అంటారు. ఆ మనస్సు, ఆ మనిషి ఎలా ఉంటాడంటే, తండ్రి ఏం ఉద్యోగం చేస్తాడు, తల్లి ఏం చేస్తాడు. ఆ తల్లి తండ్రిని బట్టి పుట్టిన పిల్లవాడు ఏమీ ఉండదు మైండ్లో. దాని గురించి చాలా కవితలు, సామెతలు. మీ పిల్లవాడు బాగా ఎదగాలి అంటే ఆ భావన మీలో రావాలి. నువ్వు ఒక ఆటో కొనుక్కున్నావు, ఆటో డ్రైవర్ ఉన్నావు. నా కొడుకు ఆటో కొనుక్కోకూడదు, నా కొడుకు ఒక మంచి ఆఫీసర్ కావాలి అనే భావన నీలో ఉన్నప్పుడు నీ భార్యలో కూడా ఉండాలి. ఆ భావన ఉండి ఆ పిల్లవాడిని ఆ విధంగా ట్రైన్ చేయాలి. కానీ ఆ పిల్లవాడు మీకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, లేకపోతే నా కొడుకు ఒక డాక్టర్ అవ్వాలి, లేకపోతే నా పిల్ల ఒక ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే ఒక లాయర్ అవ్వాలి అనే ఒక భావన తల్లిదండ్రుల్లో కలగాలి. అలాగే స్కూల్ ఎలా ఉంది అనేది రెండు, బాగా చదువుకోవాలి, లేకపోతే మంచి విజ్ఞానవంతులు అవ్వాలి, సైంటిస్ట్ అవ్వాలి. అందుకోసం కదా పిల్లలందరినీ నేను పంపించాను. జ్ఞానం కోసం కదా. బాగా చదువుకుంటారు, వృద్ధిలోకి వస్తారు. మీరు ఉన్న స్థితిలో ఉన్నత స్థితికి వెళ్తారు కదా. మీరు అంత అంత కష్టపడి వెళ్తారు. ఇక్కడ మీకు ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి ఒక పిల్లవాడు బాగా చదువుతాడు, టెన్ బై టెన్ వస్తాయి, ఆరు వందలకి ఐదు వందల తొంభై, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై మార్కులు తెచ్చుకుంటాడు. అదే క్లాస్లో ఉన్నటువంటి పిల్లవాడు కనీసం ఉత్తీర్ణుడు కావడానికి కావాల్సినటువంటి బయటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకురావడం, వీళ్ళకి కావాల్సినటువంటి వసతులన్నీ తీసుకురావడం, వీళ్ళు యాభై ఐదు శాతం మార్కులు కూడా, అంటే నూట తొంభై మార్కులు కూడా, రెండు వందల మార్కులు కూడా. ఎందువల్ల అలా జరుగుతుంది? మీరు ఎప్పుడైనా గమనించారా? మీ పక్కింటి పిల్లవాడే ఐదు వందల ఎనభై మార్కులు వస్తాయి. మీ పిల్లవాడికి కనీసం పాస్ అవుతాడో లేదో డౌట్.